హాయ్ అండి, హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ Jyothi Vemula. Welcome back to my channel VemulaVaariVantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుడిని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంక ఈరోజు వీడియో వచ్చేసి నేను ఎండుమిర్చితో పల్లీలు చింతచిగురు వేసి పచ్చడి అయితే చేస్తున్నానండి. ఇది మనం ఉల్లిపాయ వేయకుండా వెల్లుల్లి వెల్లుల్లిపాయ జీలకర్ర వేసి చేసుకుంటే రెండు మూడు రోజులు అయితే మాత్రం స్టాక్ ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇంకా ఈ పచ్చడి నేను ఏమేమి వేసి ఎలా చేశాను అనేది అయితే చూపిస్తాను. రండి, వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇంక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దామండి. ఇప్పుడు చెప్పాను కదా, చూశారు కదా తమ్నైలు, ఈరోజు పల్లీలు చింత చిగురుతో అయితే పచ్చి పచ్చడి చేస్తున్నానండి చట్నీ. పల్లీలు చింత చిగురు ఎండుమిర్చితో. దీనికోసం నేను ఒక వంద గ్రాములు అయితే చింత చిగురు తీసుకున్నానండి. చాలా ఫ్రెష్గా లేతగా అయితే ఉంది చిగురు. ఒక యాభై గ్రాములు ఎండుమిర్చి, ఒక యాభై గ్రాములు అయితే పల్లి, కొద్దిగా కరివేపాకు. ఇప్పుడు ఇంకా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దామండి. వీడియో స్టార్ట్ చేసే ముందైతే చిన్న మాట ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ఈరోజే ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, నా వీడియోని షేర్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పదండి ఇంకా చట్నీ అయితే చేసేద్దాం. ఓకే అండి, ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించి కళాయి అయితే పెట్టుకుందామండి. కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఫస్ట్ పల్లీలు వేసుకుందాం. ఇది చింత చిగురు లేకపోయినా చింతపండు వేసుకొని అయినా కానీ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. కానీ ఇప్పుడు నేను చింత చిగురు ఉందని అయితే చింత చిగురుతో చేస్తున్నానండి. చింత చిగురు కాంబినేషన్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. పల్లీలు వేయించుకోవాలండి. పల్లీలు ఎర్రగా వేగిన తర్వాత అప్పుడు మనం ఎండుమిర్చి అయితే వేసుకుందాం. ఇది మనం ఉల్లిపాయ వేయకుండా ఓన్లీ వెల్లుల్లిపాయ వేసి నూరుకుంటే రెండు మూడు రోజులు ఉన్నా కూడా అసలు చెక్కు చెదరదండి పచ్చడి మాత్రం. కానీ ఉల్లిపాయ వేస్తేనే టేస్ట్. ఉల్లిపాయ వేసుకుంటే మాత్రం ఒక రోజు కంటే ఎక్కువైతే ఉండదు. ఒకవేళ మనకు స్టాక్ ఉండాలి అనుకుంటే ఉల్లిపాయలు సన్నగా ముక్కలు కట్ చేసుకుని అయినా తినేటప్పుడు కలుపుకొని నంచుకొని తినొచ్చు. పచ్చడితో పాటే వేసుకోవాలి అంటే మాత్రం స్టాక్ అయితే ఉండదు ఫ్రెండ్స్, స్మెల్ వస్తుంది. ఇప్పుడు మనకి పల్లీలు అయితే ఎర్రగా వేగిపోయాయండి. ఇంకెంత కలర్ వస్తే సరిపోద్ది. చూసారు కదా, పల్లీలు అయితే తీసేసుకుందాము.
ఇప్పుడు ఇందులో ఎండుమిర్చి వేసుకుందామండి. ఎండుమిర్చితో పాటు కొద్దిగా ధనియాలు, ఉప్పు అండి. ఇప్పుడు ఇందులో మనం అసలు చింతపండు అయితే యూజ్ చేసే పని లేదు ఫ్రెండ్స్, అస్సలు అక్కర్లేదు. మనకు చింత చిగురు పులిపే సరిపోద్ది. ఇప్పుడు ఈ మిర్చి వేగేటప్పుడే కొంచెం కరివేపాకు అయితే వేసుకుందామండి. ఇప్పుడు మిరపకాయలు కూడా తీసేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ సరిపోదండి, కొంచెం వేసుకొని చింత చిగురు అయితే వేసేసుకుందాం. లేతాకు కదండి, మనకు తొందరగా అయితే మగ్గిపోయింది చిగురు. ఇప్పుడు స్టవ్ అయితే బంద్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇది కొంచెం చల్లారిన తర్వాత చట్నీ అయితే పట్టేసుకుందామండి మనం. ఇప్పుడు మనకు ఒక నాలుగైదు వెల్లుల్లి గర్భాలు చట్నీలోకండి, కొద్దిగా పచ్చి జీలకర్ర. మళ్ళీ మనం పోపు పెట్టుకుంటాం కదా, అప్పుడు పోపులో అయితే వేసుకుంటాం. ఇందులో ఫస్ట్ మనం పల్లీలు అయితే వేసుకొని పట్టుకుందామండి. పల్లీలు అయితే మెత్తగా నలిగిపోయాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి వేసుకుందామండి. ఎండుమిర్చి కొంచెం కచ్చాపచ్చగా నలిగిన తర్వాత చింత చిగురు వేసేసుకుందాం ఫ్రెండ్స్. చింత చిగురు వేసుకొని కొద్దిగా పసుపు వేసుకుంటున్నానండి. ఇప్పుడు చట్నీకి సరిపడా కొద్దిగా వాటర్ వేసుకొని మనకి ఎంత లూజ్ కావాలో అంత వేసుకుంటూ మెత్తగా అయితే నూరుకో పట్టేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, మనకు పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని అయితే ఒక బౌల్లో తీసేసుకుందాము.
పల్లీలు సారీ దీనికోసం ఇప్పుడు పోపు అయితే పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు అదే స్టవ్ మీద కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్, రెండు ఎండుమిర్చి, కొంచెం తాలింపు గింజలు, కొంచెం జీలకర్ర, ఇది ఇంగువ ఫ్రెండ్స్, కొంచెం ఇంగువ, కొంచెం కరివేపాకు. మన పోపు అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని పచ్చళ్ళు అయితే వేసేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా మన పల్లీలు చింత చిగురు పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. చూశారు కదా నేను ఎలా చేశాను. పుల్ల పుల్లగా కమ్మగా ఎమ్మి ఎమ్మి సూపర్ టేస్ట్ అయితే మాత్రం ఉంటుంది ఫ్రెండ్స్. ఇది మీరు కూడా చేసుకున్న వీడియో మీకు నచ్చితే మీరు కూడా చేసుకొని తినైతే ఎంజాయ్ చేయండి. నా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, నా వీడియోని షేర్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ జ్యోతి వేముల.